ప్రైజ్ లార్డ్ అందరికీ. దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తే మనకి కలిగే 5 లాభాలేంటో వాక్యం ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాము. మొట్టమొదటిది వచ్చేసి, దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తే విస్తారమైన పాపాలు క్షమిస్తాడు. లూకా సువార్త 7వ అధ్యాయము 47వ వచనము. రెండవది, దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తే ఆయనకు ఎరుకైన వారిగా ఉంటాము. 1 కొరింథీ 8వ అధ్యాయము 3వ వచనము. ఇక మూడవది, దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తే ఆయన మనలను విస్తారంగా ప్రేమిస్తాడు. యోహాను 16వ అధ్యాయము 27వ వచనము. నాలుగవది, దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తే ప్రతి అపాయము నుండి కాపాడుతాడు. కీర్తనలు 145వ అధ్యాయము 20వ వచనము. ఐదవది, దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తే మనము అనేక పరిస్థితుల నుండి తప్పించబడతాము. కీర్తనలు 91వ అధ్యాయము 14వ వచనము. ఈ విధంగా దేవుణ్ణి గనక మనము ప్రేమిస్తే ఆయన మనల్ని ఇంకా రెండంతలుగా ప్రేమించడం జరుగుతుంటుంది. ప్రతి అవసరం నుండి, అపాయం నుండి తప్పిస్తాడు. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.